ఒక్క హిట్ అందరి ఫేటు మార్చేస్తుంది. అది స్టార్ హీరో సినిమా అయినా, కొత్త తారల సినిమా అయినా. టాక్ బ్లాక్ బస్టర్ అయితే ఆఫర్స్ క్యూ కడతాయి. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు బాలీవుడ్ నయా స్టార్స్. ఎవరా తారలు అనుకుంటున్నారా? Have a look on the story.
Saiyaara recent times national లెవెల్లో ట్రెండింగ్ మూవీ. ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ చిన్న సినిమా బాక్సాఫీస్ మీద కనక వర్షం కురిపించింది. ఇప్పుడు ఓటీటీలోనూ అదే జోరు చూపిస్తోంది ఈ రొమాంటిక్ డ్రామా. మోహిత్ సూరి దర్శకత్వంలో తెరకెక్కిన సయారా మూవీతో Ahaan Panday, Aneet Padda వెండితెరకు పరిచయం అయ్యారు. పెద్దగా క్రేజ్ లేని దర్శకుడు డెబ్యూ స్టార్స్తో చేసిన ఈ సినిమా కేవలం నాలుగు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఫుల్ రన్లో ఆరు వందల కోట్ల మార్కుకి చేరువైంది. ఈ సినిమా ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉందంటే బాలీవుడ్ టాప్ స్టార్స్ సాధించిన చాలా రికార్డులు చెరిగిపోయాయి. సయారా సినిమాతో పరిచయం అయిన ఇద్దరు యంగ్స్టర్స్ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ గా మారిపోయారు. ఒక్క సినిమాతోనే పాపులర్ హీరోగా మారిన అహాన్ పాండే ప్రైమ్ బ్రాండ్స్ కి అంబాసిడర్ గా సైన్ చేస్తున్నారు.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు, తెలుసు కదా?
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
ఒకేసారి సిక్స్ బ్రాండ్స్ కి అహాన్ ఓకే చెప్పారంటేనే ఈ యంగ్ హీరో క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. హీరోయిన్ అనితా పడ్డా కూడా ఇదే రేంజ్ లో జోరు చూపిస్తున్నారు. ఏకంగా కియారా చేయాల్సిన సినిమానే తన ఖాతాలో వేసుకున్నారు అనిత. కియారా లీడ్ రోల్లో ప్లాన్ చేసిన శక్తి శాలిని సినిమాని ఇప్పుడు అనితతో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఒక్క సక్సెస్ తోనే ఇప్పుడు బాలీవుడ్ లో బిజీ ఆర్టిస్టులుగా మారిపోయారు అహాన్ అండ్ అనిత.